బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలే లక్ష్యంగా నిప్పులు చెరిగారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ హామీల అమలును గాలికొదిలేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జూన్ ఐదు తర్వాత గ్యారంటీలు అమలు చేస్తారా అని విమర్శనాస్త్రాలు సంధించారు. అసెంబ్లీ ఎన్నికల్లో హామీల వర్షం కురిపించి అమలు విషయానికి వచ్చేసరికి చేతులెత్తేసిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని జీర్ణించుకోలేకపోతుందని, రాష్ట్రంలో బీఆర్ఎస్ పనైపోయిందని, బీఆర్ఎస్ అన్ని కుంభకోణాలే చేస్తుందని ఆరోపించారు. దేశంలో మోదీ గాలి వీస్తుందని, బీజేపీకి ప్రజల సంపూర్ణ మద్దతు ఉందని, రాష్ట్రంలోనూ దేశంలోనూ బీజేపీ జెండా ఎగరడం ఖాయమన్నారు.
ఇంకొక ఉత్తరం రాశారు ప్రజలకు. ప్రతి ఇంటింటికి ఉత్తరం పోయింది ఇది. అందులో మనను కలలు కన్న తెలంగాణ సాకారం చేసుకునే సదావకాశం ఇప్పుడు మన ముందు ఉన్నది. మన భవిష్యత్తును నిర్ణయం నిర్మించుకునే నిర్ణయం మన చేతుల్లో ఉంది. ప్రజల జీవితాలలో వెలుగులు నింపేందుకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీగా కూడా ఇస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే మా గ్యారంటీలు అమలు చేస్తామని మీ తల్లిగా మాట ఇస్తున్నాను. ఆమెకు తెలుగు అర్థమైందో కాలేదు కానీ సంతకం అయితే పెట్టింది. ఒక తల్లిగా మాట ఇస్తున్నానని చెప్పింది. తల్లి ఎక్కడ పోయింది, కొడుకు ఎక్కడ పోయాడు, ఇక్కడ నాయకుడు ఏమయ్యాడు, గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? ఈ గ్యారంటీలు అనాలనా, గ్యారంటీలు అనాలనా, మోసం అనాలనా, దగ అనాలనా, నమ్మక ద్రోహం అనాలనా, తెలంగాణ ప్రజల వెన్నుపోటు అనాలనా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. సోనియా గాంధీ సంతకంతో ఇంకొక ఉత్తరం.